Don Media కు స్వాగతం. బాణాసంచా షాపుల వద్ద పొంచి ఉన్న ప్రమాదాలు, అధికారుల పర్యవేక్షణ లోపాలు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద బాణాసంచా వ్యాపార కేంద్రంగా పేరున్న పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో బాణాసంచా అమ్మకం షాపుల వద్ద ప్రమాదాలు జరిగే అవకాశాలు మెండుగా ఉన్నా నిరంతరం తనిఖీలు చేయాల్సిన అధికార యంత్రాంగం అటువైపు కన్నెత్తి చూడకపోవడం పట్ల అధికారుల పనితీరుపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. తాడేపల్లిగూడెం పట్టణంలో కొన్ని సంవత్సరాలుగా లైసెన్సులు లేకుండా కోట్లాది రూపాయల బాణాసంచా వ్యాపారం జరిగిపోతున్నా వారు నిబంధనలను పాటించకపోయినా అటువైపు కన్నెత్తి చూడకపోవడానికి లక్షలాది రూపాయల లంచాల మత్తులో జోగడమే కారణమని అంటున్నారు. అనుకోకుండా ఎలాంటి అగ్ని ప్రమాదం సంభవించినా ప్రాణ నష్టం జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకో తీసుకోవడం లేదంటున్నారు. నిన్న తూర్పుగోదావరి జిల్లాలో బాణాసంచా తయారీ కేంద్రంలో జరిగిన అగ్ని ప్రమాద ఘటనలో ప్రాణ నష్టం జరిగిన నేపథ్యంలో బాణాసంచా వ్యాపారులతో తాడేపల్లిగూడెం ఆర్డీఓ ఆఫీసులో సమావేశం నిర్వహించి హెచ్చరికలు జారీ చేసినా వారు అంతగా పట్టించుకున్నట్లు లేదని అంటున్నారు. అలాగే పోలీసు విచారణ లేకుండా కొన్ని బాణాసంచా షాపులకు అనుమతులు ఎలా వచ్చాయనేది ఎనిమిది లక్షల డాలర్ల ప్రశ్న. తాడేపల్లిగూడెం నుండి సరఫరా అయిన నాటునార బాంబులు విజయవాడలో పేలి ఇద్దరు వ్యక్తులు మృతికి, మరికొందరు గాయాల పాలైన వ్యవహారంలో క్రిమినల్ కేసులో ముద్దాయిగా ఉన్న వ్యక్తిని లైసెన్స్ను అధికారులు రద్దు చేసినా అతను దర్జాగా మరలా వ్యాపారం చేసుకుంటున్నాడు. బాణాసంచా దుకాణాల వద్ద రక్షణ చర్యలు తీసుకోవాలని, నకిలీ లైసెన్సులను తనిఖీ చేయాలని ఒక సీనియర్ పాత్రికేయుడు ముఖ్య అధికారులకు ఫిర్యాదు చేసి చాలా రోజులు కావస్తున్న అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదు. పైగా ఆర్డీఓ ఆఫీసులో పనిచేస్తున్న ఒక మహిళా ఉద్యోగి అక్రమ గోడౌను ఎక్కడ ఉన్నాయో చెప్పండి, మేము చర్యలు తీసుకుంటామని అనడంతో, అయితే ఇప్పుడే రండి మేము చూపిస్తామని చెప్పడంతో పలు అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న సదరు అధికారిని తన పేరు చెప్పకుండా సైలెంట్ అయిపోయారు. ఇప్పటికైనా అధికారులు, రాజకీయ నేతలు స్పందించి సత్వర చర్యలు చేపట్టి అగ్ని ప్రమాదాలు జరగకుండా నివారణ చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన డాన్ మీడియాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.